కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అభివృద్ధిని చూసి ప్రజలు ఓటు వేయాలని వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని గాయత్రి దేవాలయం వద్ద 13వ, 23వ, 21, 25 వార్డు ప్రజలు, వార్డు కౌన్సిలర్ల, వార్డు ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని ఎమ్మెల్యే అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ప్రారంభం చేశారు. అనంతరం వైయస్సార్సీపీ గొడుగులను 50 మందికి పంపిణీ చేశారు.
పడుతోంది కదా, చేయూత పడుతోంది కదా, అన్నీ పడుతున్నాయి. మీ ఇంట్లో మగ్గం వేసుకోండి, మీ మగ్గం లెక్కలు కూడా మీకు పడతాయి. వీళ్ళు పాపం యువతల దిక్కు చూస్తున్నారు, లెక్కాసారం చెప్పలేదే నీ యువతలకు. అంత లెక్కలంత ఆడోళ్ళ దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఏంది లేదు. ఎందుకంటే ఆసుపత్రిలో పోతే ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు అని ఒక నమ్మకం. ఆ విధంగా ఈ నియోజకవర్గ వ్యాప్తంలో ఈ 5 సంవత్సరాల్లో 22,000 మందికి ఈరోజు ప్రాణాలు కాపాడినది ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. వాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు వైద్యం చేయించి వాళ్ళ కుటుంబాలను ఆదుకునేది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒక
ఒకసారి నిలబడండి అంతా అట్లే.
అందరూ చేతులు కదా. కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
ఈ పక్క పట్టుకోబోతేనా.
ఎన్నుకొట్టాల అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. రేపు మీ దాంట్లో మీటింగ్ ఉంది, అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. సో ఇంతకుముందు చెప్పిన చాలా జంతర్ మంత్రగాళ్ళంతా వస్తా అంటారు, పోతా అంటారు. ఎవడైతే మీకు తోడుగా మీ కష్టంలో ఉంటాడో వాళ్ళకి మీ అందరూ కూడా అండగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.